హలో అండి. ఈరోజు మనం ఒక very important and useful topic అయితే గురించి అయితే మాట్లాడుకుందాం. ఏంటంటే మనకి ఇది సమ్మర్, మీకు చూస్తూనే ఉన్నారు ఎంత పీక్ స్టేజ్లో ఎండలు అనేవి ఎలా ఉంటున్నాయో చూస్తూనే ఉన్నాం. అయితే సమ్మర్ నుంచి మన మొక్కల్ని ఎలా సేవ్ చేసుకోవాలి? అయితే ఇదివరకు కూడా చాలా వీడియోస్లో చెప్పాను, మల్చింగ్ వేసుకోవాలి, సాయిల్ అనేది వేడెక్కకూడదు, అండ్ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చుకోవాలి, and weekly once or twice ఒక్కసారి నార్మల్ వాటర్ అయినా స్ప్రే చేస్తూ ఉండాలి మొక్కలకి, అదంతా చూసాము. బట్ దానికన్నా ఇంకొక వెరీ ఇంపార్టెంట్ థింగ్ చేసుకోవాల్సింది ఇంకోటి ఉందన్నమాట. అది ఏంటో, దాన్ని యూజ్ చేయడం వల్ల మీ మొక్కలు ఎంత బాగుంటాయి అనేది ఈ వీడియోలో చూద్దాము. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు తప్పకుండా వీడియో చూడటానికి అయితే ట్రై చేయండి. ఓకే, హలో అండి, నేను శ్రీనివాస్, మీరు చూస్తుంది creativesms channel. Video చివరి వరకు చూడండి, కంటెంట్ ఉంది అనిపిస్తే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం చూస్తున్నామండి ఎంత సమ్మర్ ఉంది అంటే ఎండలు, విపరీతమైన ఎండలు అనమాట. ఈ ఎండలకి డెఫినెట్గా మొక్కలు అయితే స్ట్రెస్, హీట్ స్ట్రెస్ అయితే గురవుతాయి. సో దాని నుంచి మనం ఎన్ని చేసినా, ఇప్పుడు ఏంటంటే మొక్క సాయిల్లో మనం ఎంత ఇచ్చినా, ఎన్ని రకాల న్యూట్రియన్స్ ఇచ్చినా, ఎంత వాటర్ ఇచ్చినా పైనుంచి వచ్చే ఆ వేడికి ఖచ్చితంగా ఆ మొక్కలు అనేవి డెఫినెట్గా స్ట్రెస్ అవుతాయి. ఆ స్ట్రెస్కి ఏమవుద్దంటే కింద సాయిల్ తడిగా మాయిశ్చర్ ఉన్నా సరే ఆ వేడికి ఆకులన్నీ బర్న్ అవ్వడం, ఎండిపోవడం, దాని ద్వారా మొక్క కూడా డల్ అయిపోవడం అది అవుతూ ఉంటుంది. కొన్ని పెద్ద మొక్కలు అయితే పర్లేదు, బట్ చిన్న మొక్కలు అయితే డెఫినెట్గా షేడ్ నెట్ ప్రొవైడ్ చేయండి అయితే ఉండవు. ఎంత షేడ్ నెట్ ప్రొవైడ్ చేసినా ఈ ఎండలకి ఏమవుతుందంటే లేత మొక్కలు అనుకున్నవి స్ట్రెస్ అయిపోతూనే ఉంటాయి. సో అలా ఇవ్వకుండా మనం ఏం చేయాలంటే ఎండాకాలంలో ఫస్ట్ చేసేది మల్చింగ్. మల్చింగ్ మనకు అందరికీ తెలుసు. సాయిల్ అనేది వేడెక్కకుండా మనం మల్చింగ్ అనేది చేస్తాం. మల్చింగ్ చేసినప్పుడు ఏమవుద్దంటే మనకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పుకున్నాం ఏంటంటే సాయిల్ ఒక లైఫ్ అనేది ఉంటుంది. ఎప్పుడైతే సాయిల్ డ్రైగా అలా వదిలేసామో, ఎంత వాటర్ ఇచ్చినా ఆ హీట్ స్ట్రెస్, ఆ హీట్ వల్ల ఏమవుద్దంటే సాయిల్లో ఉండే useful bacteria and beneficial fungus ఇలాంటివన్నీ కూడా సాయిల్ వేడెక్కినప్పుడు అవి చనిపోతూ ఉంటాయి. కాబట్టి సమ్మర్లో స్పెషల్గా మల్చింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ మల్చింగ్లో మనం చిన్న చిన్న కుండీలు పెద్ద కుండీల మధ్యలో పెట్టేసేయచ్చు, లేదా మనకు ఎండాకులు కానీ లేకపోతే కోకోపీట్ అలాంటివి కానీ వేసేయచ్చు. అది సాయిల్ని మనం వేడెక్కకుండా చూసుకునే ప్రాసెస్, అది ఓకే. అండ్ అప్పుడప్పుడు మనకు డస్ట్ కవర్ అయిపోతూ ఉంటుంది మొక్కలకి, నార్మల్ వాటర్ స్ప్రే చేస్తాం, అది కూడా ఓకే. సమ్మర్లో మనం ఏంటంటే ఇది సాలిడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వం, లిక్విడ్ ఫెర్టిలైజర్సే ఇస్తాం, అది ఒకటి. సో ఇవన్నీ కాకుండా మన ఇంకొక మెయిన్ ప్రాసెస్ ఒకటి ఉందండి, చాలామంది అది మర్చిపోతూ ఉంటారు. అదేంటంటే మనకి మొక్కలకి ఈ ప్రతి మొక్క, అది పిచ్చి మొక్క అయినా, పూల మొక్క అయినా, కూరగాయ మొక్క అయినా, whatever maybe the plant, వాటికి ఏమవుతుందండి, ఈ కనిపించే ఆకుల్లో మనకి కంటికి కనపడిన ఒక వ్యాక్స్ లేయర్ అనేది డెఫినెట్గా ఉంటుంది. సో మొక్కకి ఆ ప్రొటెక్షన్ ఏదన్నా ఉంది అంటే ఆ వ్యాక్స్ లేయరే. అయితే వ్యాక్స్ లేయర్ ఏంటి, ఎలా తెలుస్తుంది, ఇది ఎలా చూడాలి అని అంటే, మనకు సమ్మర్లో కాకుండా వింటర్లో మీరు ఎర్లీ మార్నింగ్స్ కానీ ఈవినింగ్స్ కానీ పైకి వస్తే మొక్కలన్నీ కూడా ఆకులు ఒక రకమైన షైనింగ్గా మెరుస్తూ ఉంటాయి. సో మనం రైనీ సీజన్లో కూడా అబ్జర్వ్ చేయొచ్చు ఆ షైనింగ్నెస్ అనేది, అది ఏ మొక్క అయినా సరే. సో ఆ షైనింగ్ ఎక్కడి నుంచి వస్తుందంటే మొక్కలకి ఆకుల పైన ఉండే ఒక వ్యాక్స్ లేయర్. సో ఈ వ్యాక్స్ లేయర్ అనేది మొక్కల్ని ఫోటోసింథసిస్ జరగడానికి కానీ, మొక్క రకరకాల వైరస్లు అటాక్ అవ్వకుండా ఉండడానికి కానీ అది మనకి ప్రొటెక్షన్ అనమాట. సో ఆ వ్యాక్స్ లేయర్ ఎప్పుడైతే బ్రేక్ అవుతుందో, అంటే మనకి రైనీ సీజన్ అండ్ వింటర్ సీజన్లో ప్రాబ్లమే ఉండదు, మొక్కలు ఎప్పుడు బాగుంటాయి. అందుకే ఆ సీజన్స్లో మీరు మా మొక్కలు బర్న్ అవ్వడం, ఆకులు బర్న్ అయిపోవడం, మాడిపోవడం అనేది చూడరు. ఒక్క సమ్మర్లో మాత్రమే ఆకులు బర్న్ అయిపోతూ ఉంటాయి, ఎండిపోతూ ఉంటాయి. అదేమవుతుందంటే ఆ విపరీతమైన ఎండ వల్ల ఆకులపై ఉన్న వ్యాక్స్ లేయర్ అనేది బ్రేక్ అయిపోద్ది. ఆ బ్రేక్ అయిపోయినప్పుడు ఏమవుద్దంటే మనకి ఎప్పుడు కూడా మనం చూస్తూ ఉంటాము, ఆకుల నుంచి మనకి ఫోటోసింథసిస్ అనేది జరుగుతూ ఉంటుంది, దానికి తగ్గ ఆహారం అది తయారు చేసుకుంటుంది, అది మొక్క వేర్లకు అది పంపిస్తూ ఉంటుంది, మొక్క అంతా ఇచ్చే ఆహారం అనేది ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. బట్ ఎప్పుడైతే వ్యాక్స్ లేయర్ అనేది బ్రేక్ అవుతుందో ఫోటోసింథసిస్ అనేది జరగకుండా ఫోటో రెస్పిరేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. ఫోటో రెస్పిరేషన్ అంటే ఏంటంటే, ఫోటోసింథసిస్ అంటే ఆహారం మొక్క తయారు చేసుకోవడం. బట్ ఫోటో రెస్పిరేషన్ అంటే ఏమవుతుందంటే వ్యాక్స్ లేయర్ బ్రేక్ అయిపోతుంది, ఆకులు అనేవి బర్న్ అయిపోతూ ఉంటాయి. దాని నుంచి ఆకు సర్వైవ్ అవ్వాలి అని అంటే ఏం చేస్తుందంటే మొక్క మొదట్లో ఎక్కడైతే ఫస్ట్ కాండం ఉంటుందో మొదటి నుంచి ఆ మొదలు కాండం నుంచి అది ప్రోటీన్స్ని, ఎంజైమ్స్ని తీసుకోవడం స్టార్ట్ చేసేస్తుంది. అంటే మామూలు ఇప్పుడు తీసుకోదా అంటే తీసుకుంటుంది, ఎనర్జీ ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే వేర్ల నుంచి కాండం, కాండం నుంచి కొమ్మలు, కొమ్మల నుంచి ఆకులు, ఇలా ఎనర్జీ ఆహారం అనేది ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. బట్ ఎప్పుడైతే ఎండ వల్ల ఆకుల మీద వ్యాక్స్ లేయర్ అనేది బ్రేక్ అయిపోతుందో ఫోటో రెస్పిరేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. అంటే పైనుంచే ఇంకా ఫుడ్ తయారవ్వదు, సో దాని కింద ట్రాన్స్ఫర్ అనేది ఉండదు. కింద ఉన్న కాండంలో ఉన్న ఎంజైమ్స్, ప్రోటీన్స్, మినరల్స్ అనేది పైన తీసేసుకుంటూ ఉంటాయి. అలా తీసేసుకుంటూ ఉన్నప్పుడు ఏమవుద్దంటే ఆకు ఆ చెట్టు యొక్క కాండం అనేది ఒక రకంగా వీక్ అయిపోతూ ఉంటుంది. ఫస్ట్ కాండంకి ఎప్పుడైతే ఫస్ట్ ఆకులు వచ్చాయో అవి ఎల్లో కలర్ అయి రాలిపోతూ ఉంటాయి. గ్రాడ్యువల్గా ఏమవుతుందంటే ప్రోటీన్స్, ఎంజైమ్స్ అంతా యూజ్ చేసుకుంటూ పైన ఆకులు బర్న్ అయిపోతూ ఉండడం. ఏంటంటే మొక్క దానికి అదే తింటూ ఉంటుందన్నమాట. సో ఫోటో రెస్పిరేషన్ అంటే దాని నుంచి అదే తినేస్తూ ఉంటుంది. సో దానివల్ల చెట్టు అంతా మెల్లగా చనిపోతూ ఉంటుంది. సో మరి దీని నుంచి ఎలా కాపాడుకోవాలి అని చూసుకుంటే వ్యాక్స్ లేయర్ పోవద్దు అంటే స్పెషల్గా సమ్మర్లో మనం ఏదైనా ఒక ఆయిల్ లేయర్స్ అవి ఉన్న సొల్యూషన్స్ ఏమైనా మొక్కలకి స్ప్రే చేస్తూ ఉండాలి. స్ప్రే చేస్తూ ఉంటే ఏమవుద్దంటే ఆ వ్యాక్స్ లేయర్ అనేది పోదు. ఎప్పుడైతే వ్యాక్స్ లేయర్ పోదో ఎండాకాలంలో కూడా మొక్క షైనింగ్గా ఉంటుంది, ఆకులు అనేవి బర్న్ అవ్వకుండా ఉంటాయి. అదే మన వింటర్లో ఎట్లయితే మొక్క ఆ షైనింగ్నెస్, ఆ ఫ్రెష్నెస్ చూస్తామో, ఈ ఆయిల్ కంటెంట్ ఉన్న ఆ లిక్విడ్స్ అవి స్ప్రే చేయడం వల్ల ఈవెన్ సమ్మర్లో కూడా అదే ఫ్రెష్నెస్, అదే లష్ గ్రీన్నెస్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయితే అది ఎలా మెయింటైన్ చేయాలని చూసుకుంటే మనకి ఇప్పుడు ఇంట్లో కొన్ని ఫర్మెంటెడ్ జ్యూసెస్ మనం చేసుకుంటాం, బయో ఎంజైమ్స్ చేసుకుంటాం. అండ్ లేదు అని అంటే ఈ స్పెషల్గా ఈ సమ్మర్లో పంచగవ్య ఇలాంటివి వాడుతూనే ఉంటాం. కాబట్టి వాటన్నిటిలో కూడా పంచగవ్యలో మనకి 4 రకాల 5 రకాల ఆవు బేస్డ్ యూజ్ చేస్తారు. కౌ గీ, కర్డ్, కవ్ యూరిన్ ఇలా అన్నీ. కాబట్టి వాటిల్లో నెయ్యి కూడా, ఆవు నెయ్యి కూడా అందులో వాడతాం. కాబట్టి ఎప్పుడైతే అది మొక్కలకి స్ప్రే చేస్తామో ఆకుల మీద ఒక సిల్కీ లేయర్ అనేది ఫామ్ అవుతుంది. సో ఎప్పుడైతే ఆ సిల్కీ లేయర్ ఫామ్ అవుతుందో సో ఫోటోసింథసిస్ బాగా జరుగుతుంది, వ్యాక్స్ లేయర్ అనేది బ్రేక్ అవ్వదు ఎంత ఎండగొట్టినా కానీ. కాబట్టి మొత్తం మీద ఆకుల మీద లేయర్ ఫామ్ అవ్వాలి. ఫామ్ అవ్వాలంటే పంచగవ్య ఉంటే పంచగవ్య మీరు స్ప్రే చేసుకోవచ్చు, వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ చేయొచ్చు. అండ్ అది లేదు అని అంటే ఇంట్లో ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూసెస్ ఏమైనా చేసుకుంటే, అంటే స్వీట్ ఫర్మెంటెడ్ జ్యూసెస్ ఎనీథింగ్ అవి స్ప్రే చేయొచ్చు. అండ్ లేదు అని అంటే మనకి ఎగ్ ఎమల్షన్ ఆయిల్ మనకి ఇప్పుడు ఈ సమ్మర్లో బాగా పనిచేస్తుంది. ఏంటంటే మీరు ఒక ఎగ్ are రెండు మీ ఇంట్లో ఉన్న మొక్కల సైజుని బట్టి ఎన్ని మొక్కలు ఉన్నాయో ఆ మొక్కల సైజ్ ఎంత ఉందో దాన్ని బట్టి ఇప్పుడు సపోజ్ ఒక 2 ఎగ్స్ తీసుకున్నారంటే వాటిని మిక్సీ పట్టేస్తే ఒక 200 లీటర్స్లో దాన్ని డైల్యూట్ చేయొచ్చు స్ప్రే చేయడం, లేదా సాయిల్ అప్లికేషన్గా ఇవ్వచ్చు, మొక్కలకి స్ప్రే చేయొచ్చు. అయితే మనకి ఇప్పుడు వ్యాక్స్ లేయర్గా పోకుండా ప్రొటెక్షన్ కోసం అనుకున్నాం కాబట్టి మనం దాన్ని స్ప్రేయింగ్ పర్పస్గా 2 ఎగ్స్ తీసుకుంటే మీరు అందులో ఏదైనా 4 లేదా 5 రకాల వెజిటబుల్ ఆయిల్స్, లేదు 4-5 లేవు అంటే జస్ట్ ఒక 3 అయినా సరే. సో 2 ఎగ్స్ అండ్ ఒక చిన్న టీ కప్ గ్రౌండ్నట్ ఆయిల్ కానీ, లేదంటే సన్ఫ్లవర్ ఆయిల్ కానీ, లేదా ఫామ్ ఆయిల్ కానీ, అండ్ లేదు అంటే నువ్వుల నూనె అయినా, అండ్ కొంచెం వేప నూనె, ఇలా ఏదైనా ఒక 4 రకాలు మీ ఇంట్లో ఏది ఉంటే అది. వేప నూనె వాడేటప్పుడు కొంచెమే వాడాలి. సో అవి మిక్సీలో పోసేసి వాటర్ పోసేసి మీరు మిక్సీ పట్టేసేయండి. దాన్ని 200 లీటర్స్ డ్రమ్లో కలిపేసి మీరు మొక్కలన్నిటికీ స్ప్రే చేయొచ్చు. ఇది వీక్లీ ట్వైస్ చేయొచ్చు. దానివల్ల ఏమవుద్దంటే ఆ వ్యాక్స్ లేయర్ అనేది పోదు, సిల్కీ స్ట్రక్చర్ అనేది ఉంటుంది, మొక్కలు కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. అదే ఎగ్స్ యూజ్ చేయము అనుకున్న వాళ్ళకి ఆ ఎగ్ ప్లేస్లో ఒక చిన్న టీ కప్ శనగపిండి వాడుకోవచ్చు. సో ఒక చిన్న టీ కప్ శనగపిండి అండ్ 4 రకాల ఆయిల్స్ అది మిక్సీ పట్టేసి 200 లీటర్స్ డ్రమ్లో కలిపేసి మొక్కలకి వాడుకోవచ్చు. అది ఒకటి. అండ్ ఇవేమి చెయ్యము అంటే అట్లీస్ట్ బెల్లం నీళ్ళైనా సరే జస్ట్ ఒక 100 ml కానీ 300 ml కానీ బెల్లం నీళ్ళు తీసుకొని, అంటే సపోజ్ లీటర్కి ఒక 10 ml నుంచి 20 ml బెల్లం నీళ్లు కలిపేసి కూడా అది కూడా స్ప్రే చేయొచ్చు. చేసుకున్న మైక్రోబ్స్ ఏమన్నా ఉంటే వాటికి ఫుడ్గా పనికొస్తుంది. అండ్ మొక్కలకి కూడా స్ప్రేయింగ్ చేయడం వల్ల వ్యాక్స్ లేయర్ అనేది పోదు. సో ఓవరాల్గా ఎలా అంటే ఏదైనా ఆయిల్ కానీ ఏదైనా జిగురు ఉన్న లిక్విడ్ ఏదో ఒకటి మొక్కలకి మీరు కనుక ఎండాకాలం మొత్తం వీక్లీ ట్వైస్ స్ప్రే చేస్తా, కంపల్సరీ స్ప్రే చేస్తూ ఉండండి. ఆ స్ప్రే చేయడం వల్ల ఆకుల మీద డెఫినెట్గా వ్యాక్స్ లేయర్ అనేది పోదు, ఆకుల్లో ఫ్రెష్నెస్ అనేది అలాగే ఉంటుంది. అయితే ఈరోజు నేను ఎట్లా అంటే ఇప్పుడు ఇది బయో ఎంజైమ్ అండి. లాస్ట్ వీడియోలో బయో ఎంజైమ్ చూసారు. ఇది బనానా బయో ఎంజైమ్, ఇది ఆల్రెడీ రెడీ అయిపోయింది. సో నేను ఈరోజు ఈ బనానా బయో ఎంజైమ్ని మొక్కలకి స్ప్రే చేయబోతున్నాను అండ్ సాయిల్ అప్లికేషన్గా కూడా ఇస్తాను. ఇది ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే పొటాషియం అనేది బాగా ఉంటుంది. అండ్ సమ్మర్లో ఒక్కొక్కసారి కొత్త చిగుళ్ళు వస్తాయి. Not only summer, A season అయినా ఏ మొక్కకైనా కొత్త చిగుళ్ళు వస్తూ ఉంటాయి. ఆ చిగురు అనేది మాడిపోతూ ఉంటుంది. చిగురు అనేది మాడిపోదు, ఆకులు కొమ్మ చెట్టు బాగుంటుంది, చిగుళ్ళ వరకు మాడిపోతూ ఉంటాయి. దానికి పొటాషియం డెఫిషియన్సీ వచ్చినప్పుడు అలా చిగుళ్ళు మాడిపోయి రాలిపోతూ ఉంటాయి అన్నమాట. దానికోసం అరటిపళ్ళది డెఫినెట్గా ఇవ్వచ్చు. మామూలుగా అయినా వీక్లీ వన్స్ అరటిపండు ఏదో ఒక రూపంలో మొక్కలకి ఇస్తూ ఉండండి, మీ మొక్కలు అనేవి చాలా బాగుంటాయి. అయితే ఈరోజు నేను ఇది బనానా బయో ఎంజైమ్ అయితే ఇవ్వబోతున్నాను, చూడొచ్చు. అయితే దీనికోసం నేను ఆల్మోస్ట్ లీటర్కి మనకు 10 ml అంటే మొక్క సైజుని బట్టి ఉంటుందండి. మనకు మొక్కలు కనుక పెద్ద మొక్కలు బాగా ఏజ్డ్ ప్లాంట్స్ అనుకున్నప్పుడు మీరు 30 ml 20 ml కూడా కలపవచ్చు లీటర్కి, ఏం కాదు. అలా లేత మొక్కలు ఉన్నప్పుడు 5 ml 1 ml సరిపోద్ది. అయితే నా ఈ ఫ్రూట్ ప్లాంట్స్ పెద్దవే కాబట్టి నేను ప్రజెంట్ బయో ఎంజైమ్ అనమాట. రిచ్ పొటాషియం అండ్ ఫాస్ఫరస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి ఇందులో. మొక్కలకి ఇది వాడడం వల్ల మొక్కలకి ఏమవుతుందంటే కూరగాయలైనా పళ్ళైనా వాటికి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది, సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతాయి. పూల మొక్కలకైతేనేమో మంచి కలర్ అనేది చాలా బాగుంటాయి, బ్లూమింగ్స్ బాగా వస్తాయి. సో నేను ఇది ఆల్మోస్ట్ 600 ml ఉంటుంది ఇది ఈ బనానా బయో ఎంజైమ్. నేను వచ్చేసి ఇక్కడ ఆల్మోస్ట్ ఇది 30 లీటర్స్ ఉంటుందండి, 30 లీటర్స్ అబోవ్ ఉంటుంది. సో నావన్నీ ఏజ్డ్ ప్లాంట్సే కాబట్టి నేను అప్రాక్సిమేట్గా ఒక 300 ml తీసుకుంటున్నాను. అంటే ఆల్మోస్ట్ ఒక హాఫ్ బాటిల్ పోసేయచ్చు. లీటర్కి 10 ml లెక్కన 30 లీటర్స్కి 300 ml తీసుకున్నాను. మనం బనానా బయోఎంజైమ్ కలిపాం కదా, దీన్ని ఒక్కసారి కర్రతో తిప్పుకోవాలండి. బాగా కలిసేలాగా తిప్పుకున్న తర్వాత దీన్ని మనం ఇప్పుడు స్ప్రే చేసుకోవచ్చు. సో ఇది సాయిల్ అప్లికేషన్ కంటే డ్రెంచింగ్ చేసుకోవచ్చు. అట్ the same time మనకు స్ప్రేయింగ్ పర్పస్గా కూడా వస్తుంది.
ఇప్పుడు మనం 300 లీటర్స్లో ఒక 30 ml అయితే కలిపేసాం బయో ఎంజైము. అయితే ఏంటంటే కొంచెం ప్రాబ్లం అయితే వచ్చింది స్ప్రేయర్, దానివల్ల నేను ఈ 2 లీటర్స్ స్ప్రేయర్ బాటిల్ అయితే తీసుకున్నాను. ఎప్పుడైనా సరే స్పేర్ ఒక స్ప్రేయర్ బాటిల్ అయితే పెట్టుకోండి. దానివల్ల ఏమవుతుందంటే ఒకటి ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఇంకోటి మనకి స్పేర్లో ఇది పనికొస్తుంది అనమాట. నేను ఇది 2 లీటర్స్ తీసుకున్నాను. 2 లీటర్స్కి మనకి అప్రాక్సిమేట్లీ ఒక 20 ml అయితే కలపచ్చు. మీ దగ్గర ఏదైనా మెజర్మెంట్స్ ఉంటే చూసుకోండి. ఓకే, ఒక 20 ml కలుపుతున్నాను అనమాట. ఇది మనకి స్ప్రే చేయాలి. బయో ఎంజైమ్స్ అనేవి మీరు డెఫినెట్గా pH 3 ఉంటుంది వాటికి, కాబట్టి మీరు డైల్యూషన్ దగ్గర కొంచెం చూసుకోండి. పెద్ద మొక్కలు అయితే పర్లా, మరీ మీ దగ్గర ఉన్న లేత మొక్కలు అంటే కొంచెం జాగ్రత్తగా చూసుకొని అయితే స్ప్రే చేయాల్సి వస్తుంది. అయితే ఎప్పుడైనా సరే మొక్కలు ఇలా పూత మీద ఉన్నాయి అనుకున్నప్పుడు స్ప్రేయింగ్ కొంచెం అవాయిడ్ చేయండి. ఎందుకంటే దీంట్లో మేల్ ఫ్లవర్స్ ఉంటాయి, ఫీమేల్ ఫ్లవర్స్ ఉంటాయి. దీంట్లో పాలిన్ పుప్పొడి కూడా ఉంటుంది. మనం ఎప్పుడైతే స్ప్రే చేసి తడిపేస్తామో అప్పుడు పుప్పొడి కూడా కారిపోతూ ఉంటుంది, దానివల్ల పాలినేషన్ అవ్వదు. కాబట్టి ఎప్పుడైతే పూత మీద ఉన్న మొక్కలకి స్ప్రే చేయకపోవడం బెటరు. ఆ తర్వాత ఇట్లా కాయలు అనేవి ఫామ్ అయిపోయింది, ఫ్రూట్ సెట్టింగ్ అయిపోయిన తర్వాత మీరు స్ప్రే చేయొచ్చు, దానివల్ల ఇబ్బంది ఏముండదు. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ షైనింగ్గా ఉంటాయి అన్నమాట, షైనింగ్ తెలుస్తుంది. ఇలా షైన్ అనేది ఉండాలి ఆకులకి. ఇదే మనకు ఒక వ్యాక్స్ లేయర్ అన్నమాట. ఇది బ్రేక్ అవ్వకూడదు. సో బ్రేక్ అవ్వకూడదు అన్నప్పుడు మొక్క అంతా తడిచేలాగా స్ప్రే చేయండి. ప్రతి ఆకు కూడా తడిచేలాగా స్ప్రే చేస్తే ఏమవుద్దంటే మీకు ఆకులంతా తడవాలి. తడిచినప్పుడు ఏమవుద్దంటే ఆ సిల్కీ స్ట్రక్చర్ అనేది మళ్ళీ యాడ్ అవుతుంది. అయితే బయో ఎంజైమ్స్ ఒక ఇద్దరు కామెంట్ పెట్టారండి, ఎలా వాడాలి, ఎప్పుడెప్పుడు వాడాలి అని కూడా కామెంట్ పెట్టారు. బయో ఎంజైమ్స్ ఎట్లంటే మీ దగ్గరున్న మొక్కలు వాటి యొక్క ఏజ్ అండ్ అవి ఏ స్టేజ్లో ఉన్నాయి దాన్ని బట్టి కూడా మనం వాడాలన్నమాట. ఇప్పుడు సపోజ్ మీ దగ్గర ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి, కూరగాయ మొక్కలు ఉన్నాయి, అవి అసలు పూత రావట్లేదు అనుకున్నప్పుడు, అంటే పూత రానప్పుడు ఏంటంటే మనకు సిట్రస్ బయో ఎంజైమ్స్ ఏదైతే నిమ్మ, ఉసిరి, బత్తాయి ఇలా కొన్ని సిట్రస్ జాతి ఉంటాయి. టమాటో కూడా సి విటమిన్ బాగానే ఉంటుంది. అండ్ సిట్రస్ వాటితో చేసిన బయో ఎంజైమ్ వల్ల ఏమవుతుందంటే పూత రాని మొక్కలకి పూత బాగా వస్తూ ఉంటుంది. కాబట్టి సిట్రస్ బయో ఎంజైమ్స్ మనం మీ దగ్గర పూత రాని మొక్కలు రావట్లేదు అనుకున్న వాటికి స్ప్రే చేయొచ్చు. అండ్ తర్వాత స్వీట్ బయో ఎంజైమ్స్ అంటే మనకి బనానా కానీ, లేదు అని అంటే పపాయ కానీ, సపోటా కానీ ఇలా ఇవి తీసుకుంటాం కాబట్టి ఎప్పుడైతే మీరు పూల మొక్క, పళ్ళ మొక్కలు కానీ, లేదు అంటే కూరగాయ మొక్కలు కానీ ఏవైనా మంచిగా ఫ్రూట్ సెట్టింగ్ అయ్యి ఎర్లీ స్టేజ్లో ఉన్నాయి అనుకున్నప్పుడు మీరు ఈ స్వీట్ బయో ఎంజైమ్స్ అనేవి స్ప్రే చేశారు అని అంటే మీకు మంచి కాయలు కానీ వెజిటబుల్స్ కానీ మంచి షైనింగ్ వస్తాయి అండ్ కలర్ అనేది బాగుంటుంది. ఈవెన్ పూల మొక్కలైనా సరే మనకి మంచి బ్లూమింగ్స్ అనేవి బాగుంటే కలర్ బాగుంటుంది. అండ్ తర్వాత వచ్చేసి బిట్టర్ బయో ఎంజైమ్స్. అది ఎలాగో అందరికీ తెలుసు. మనం బిట్టర్ బయో ఎంజైమ్స్ అనేవి మనకి ఎప్పుడు కూడా పెస్ట్ రిపెలెంట్గా వాడుతుంటాం. సో ఒక 1 మంత్లో ఒకరోజు మీరు ఒక Sunday sweet bio enzyme spray చేశారు అంటే next Sunday bitter bio enzyme spray చేయండి. ఆ తర్వాత సండే మనకి సిట్రస్ బయో ఎంజైమ్. ఇలా ఒక షెడ్యూల్ పెట్టుకొని అయితే స్ప్రే చేయొచ్చు. సో ఇవి ఆర్గానికే కాబట్టి ఏమవ్వదు. మొక్క అంతా తడిచేలాగా మీరు స్ప్రే చేయండి. ఈవెన్ సాయిల్లో కూడా ఇవ్వచ్చు. డ్రెంచింగ్ లాగా ఇస్తే మీకు సాయిల్లో కూడా మీకు లైఫ్ అనేది ఉంటుంది. మనకి బెనిఫిషియల్ బ్యాక్టీరియా ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాటికి కూడా ఫుడ్ అందినట్టుగా ఉంటుంది కాబట్టి మొక్కలు అయితే బాగుంటాయి. సాయిల్ కూడా ఫర్టైల్గా తయారవుతుంది మట్టి గడ్డి పడకుండా. ఏవి ఎప్పుడు ఇచ్చినా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అనేది ఈవినింగ్ టైంలో మాత్రమే ఇవ్వండి. డే టైం అయితే అస్సలు వద్దు. డే టైంలో ఇచ్చాము అని అంటే అది మళ్ళీ ఎలాగూ ఆ ఎండకి ఆవిరైపోతూ ఉంటాయి కాబట్టి అంత పెద్ద యూజ్ ఉండదు. ఈవినింగ్ ఆఫ్టర్ 5 తర్వాత ఇవ్వండి. ఇండోర్ ప్లాంట్స్కి తప్ప బయో ఎంజైమ్స్ అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. అండ్ మల్చింగ్ అయితే కంపల్సరీ. మల్చింగ్ ఎప్పుడు మర్చిపోవద్దు ఎండాకాలంలో. ఇలా మీరు గార్డెన్ పెద్దది ఉన్నప్పుడు డెఫినెట్గా పెద్ద స్ప్రేయర్ ట్రై చేయండి. చిన్న వాటితో అంటే అయ్యే పని కాదు. మీ మొక్కల్ని గార్డెన్ సైజుని బట్టి అన్నమాట. పూత మీద ఉన్న మొక్కలకి ఏది స్ప్రే చేయొద్దు అసలు. మనం ఇప్పుడు చూస్తున్నాం అండి, ఇది బీర. ఇది చూడొచ్చు, మనకు సమ్మర్ బీర అన్నమాట ఇది. సో సమ్మర్లో కూడా బీర చాలా బాగా వస్తుంది. మీరు సీడ్స్ ఇప్పుడు ఆన్లైన్లో దొరుకుతూనే ఉన్నాయి. సో పాలినేషన్ ఒకటి చూసుకోండి, సమ్మర్ బీర్ ఇది. అండ్ ఇది వచ్చేసి సమ్మర్ సొర. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, పిందెలు కనిపిస్తూనే ఉన్నాయి. ప్రతి ఆకుకి పిందెలు ఉంటాయి. ఏంటంటే స్టార్టింగ్లో సమ్మర్లో ఏమైనా సొర కాస్తుందా లేదా అన్న డౌట్తో ఉండే ఇది ఇలా వచ్చింది. కానీ దీన్ని డెఫినెట్గా పాలినేషన్ అనేది చేయండి మీరు.
చేసుకుంటే ఎట్లంటే అది ఖచ్చితంగా నిలబడతాయి, లేకపోతే పండుబారిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. సో ఫస్ట్ స్టార్టింగ్ నేను ఏమనుకున్నాను అంటే సమ్మర్లో సొర వస్తుందా లేదా, నిజంగా సమ్మర్ సొర ఉంటుందా అనుకునేవాడిని. బట్ నేను అందుకని ఏం చేశానంటే ఒక్కొక్క సీడే పెట్టడం జరిగింది. ఒక్కొక్క సీడే పెట్టేసరికి ఏమవుతుందంటే ఇవి ఫీమేల్ ఫ్లవర్స్ వచ్చినప్పుడు మేల్ ఫ్లవర్స్ ఉండకపోవచ్చు, మేల్ వచ్చినప్పుడు ఫీమేల్ ఉండకపోవచ్చు. అందుకని ఎవరైనా సరే ఒక ఫ్యామిలీకి సరిపోయే రావాలంటే తీగ జాతులు కనీసం మినిమం ఒక 2-3 అయినా పెట్టుకోండి. పెట్టుకుంటే ఇట్లా ఒకదానికి మేల్ ఫ్లవర్స్ వచ్చి ఫీమేల్ ఫ్లవర్స్ వచ్చినా ఇంకో మొక్కకు మేల్ వస్తాయి కాబట్టి పాలినేషన్కి మనకి ఈజీగా ఉంటుంది. సో సమ్మర్ బీర కూడా ఇప్పుడు అవైలబిలిటీ బాగానే ఉన్నాయి, మీకు దొరికితే తీసుకోవచ్చు. సో త్రూ అవుట్ the year కొన్ని రకాల వెజిటబుల్స్ అయితే మనం ఎంజాయ్ చేయొచ్చు. అండ్ బయోఎంజైమ్స్ ఏ రేషియో, సిట్రస్ అయితే ఏ రేషియో, బిట్టర్ అయితే ఏ రేషియో అని కూడా అడిగారు. ఏ బయోఎంజైమ్ అయినా ఒకటే రేషియో అండి, 1:3:10. అండ్ వాటర్ ఇక్కడ అర్థం కాలేదన్నారు, OWDC water అంటారు, ఒరిజినల్ వేస్ట్ డికంపోజర్ అనమాట. అది మీ దగ్గర లేదు అనుకున్నప్పుడు నార్మల్ వాటర్ అయినా యూజ్ చేయొచ్చు. బట్ నార్మల్ వాటర్ యూజ్ చేసినప్పుడు మీకు 90 డేస్ పడుతుంది బయోఎంజైమ్ రెడీ అవ్వడానికి. అండ్ ఎప్పుడైతే OWDC water ready చేసుకున్నారో ఆ వాటర్ యూజ్ చేసినప్పుడు మీకు డెఫినెట్గా ఒక 45 డేస్లో రెడీ అయిపోద్ది. అండ్ కొంతమంది అన్నారు బయో ఎంజైమ్ అనేది రెడీ అయిందని ఎలా తెలుస్తుంది అనేసి. సో మీకు బయో ఎంజైమ్ రెడీ అయినప్పుడు ఒక స్వీట్ ఫ్లేవర్, ఒక ఫ్లేవర్ అనేది బట్టి మీకు తెలిసిపోద్దండి. లేదు అని అంటే దాని మీద మీరు ఒక డేట్ వేసుకొని ఉంచుకుంటారు కాబట్టి నార్మల్ వాటర్ వాడితే ఎగ్జాక్ట్గా 90 డేస్ మీ గ్రేస్ పీరియడ్ అదంతే. ఇంకా 90 డేస్ తర్వాత మీరు తీసేయొచ్చు. ఆ పల్ప్ అనేది ఉంటుంది కదా, ఆ పల్ప్లో కూడా మళ్ళీ ఒక్కసారి మీరు వాటర్ వేసేసేయండి. అంటే బయోఎంజైమ్ చేసిన తర్వాత ఆ పల్ప్ని మీరు తీసుకుంటారు. వాటర్ని డైల్యూట్ చేసిన తర్వాత బయోఎంజైమ్ కలెక్ట్ చేసుకున్న తర్వాత లోపల పల్ప్ మిగిలిపోతూ ఉంటుంది. ఆ పల్ప్కి కూడా మీరు మళ్ళీ ఒక్కసారి వాటర్ యాడ్ చేసి ఒక 10 డేస్ ఉంచిన తర్వాత మళ్ళీ ఆ వాటర్ని కూడా మీరు డైల్యూట్ చేసి మొక్కలకు అనేది ఇచ్చుకోవచ్చు. అండ్ బిట్టర్ బయో ఎంజైమ్స్ కూడా వీక్లీ వన్స్, 15 డేస్కి ఒకసారి మీరు ఇచ్చారు అని అంటే పెస్ట్ వచ్చిన తర్వాత కాకుండా పెస్ట్ రాకముందే ఇస్తే మీకు ఒక అటాక్ అవ్వకుండా మొక్కలు అనేవి డల్ అవ్వకుండా ఉంటాయి. ఏ లిక్విడ్ ఫెర్టిలైజేషన్ మొక్కలు కంప్లీట్గా తడిచిపోయేటట్టుగా ఇవ్వండి. మనకి సమ్మర్లో సిట్రస్ అనేవి చాలా బాగా వస్తాయి కాబట్టి సిట్రస్ బయోఎంజైమ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సిట్రస్ వల్ల ఏమవుద్దంటే పూత అనేది బాగా వస్తుంది, ఫ్రూట్ సెట్టింగ్ అవుతూ ఉంటుంది. మనకి సి విటమిన్ కూడా బాగా కావాలి కాబట్టి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది పెద్ద బత్తాయిలు అనమాట. అండ్ మీరు కనుక సాయిల్ అనేది లైఫ్ ఉండి కరెక్ట్గా సాయిల్ ఉంది అనుకుంటే ఈ మొక్క చూడొచ్చండి. జస్ట్ చిన్న పాట్లోనే ఉంది, 100 రూపీస్ పాట్లో ఉంది మొక్క మొత్తం. ఇవన్నీ ఇంత ఎండల్లో కూడా ఈ ఫ్రెష్ చిగుళ్ళు అనమాట. ఇవన్నీ కూడా చిగురు లేకుండా ఏ కొమ్మ ఉండదు, ఎక్కడ కూడా ఆకులు బర్న్ అయ్యి కనపడవు మనకి. ఇలా అంటే కంటైనర్తో సంబంధం లేకుండా అఫ్కోర్స్ ఫ్రూట్ ప్లాంట్స్కి పెద్ద కంటైనర్ ఇవ్వాలి. అట్ the same time ఆ సాయిల్ కూడా బాగుండేలాగా, ఫెర్టైల్గా ఉండేలాగా చూసుకోగలిగితే మళ్ళీ కొత్త చిగుళ్ళు ఇక్కడ కూడా చూడొచ్చు, ఇవన్నీ కొత్త చిగుళ్ళే. ఇంత హాట్ సమ్మర్లో కూడా ఏ షేడ్ నెట్ కింద లేకపోయినా ఈ చిగుళ్ళు ఎంత బాగా వచ్చాయో చూడొచ్చు. ఎందుకంటే సాయిల్లో లైఫ్ అనేది బాగున్నప్పుడు ఇవి మళ్ళీ కొత్త షూట్స్ ఇవన్నీ కూడా. ఇది కూడా రెడ్ లెమన్ అండి. ఇది ఇయర్ అంతా త్రూ అవుట్ the year కాస్తుంది. ఇది రెస్ట్ అనేది ఉండదు దీనికి. కాయడం కూడా గుత్తుల్లా కాస్తుంది. అండ్ నిమ్మ బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, 365 డేస్ కావాలి అనుకున్న వాళ్ళకి రెడ్ లెమన్ ట్రై చేయొచ్చు. జ్యూస్ ఎక్కువగా ఉంటుంది, కాయ సైజ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. అండ్ ఇది చూడొచ్చు అండి, ఇది వచ్చేసి స్వీట్ నారింజ. చిన్న కంటైనర్లో ఉన్న మొక్క చిన్నదైన సైజ్ అయితే చాలా బాగా వస్తుంది. స్వీట్ నారింజ కూడా చాలా ఈజీగా పెంచవచ్చు. ఎందుకంటే సిట్రస్వి కనుక ఎక్కువగా మీరు వేసుకోగలిగితే మీకు రిచ్ సి విటమిన్, మనకి స్కిన్ గ్లో ఉండాలన్నా హెల్త్ పరంగా కూడా సి విటమిన్ అనేది చాలా చాలా హెల్ప్ అవుతూ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చండి మీకు ఇంత ఎండాకాలంలో కూడా ఈ మొక్క ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇక్కడ అసలు ఏ ఆకు కూడా పేలైనట్టు కానీ బర్న్ అయినట్టు కానీ కనపడదు. ఇదే వ్యాక్స్ లేయర్ ఎఫెక్ట్ ఇదే అన్నమాట. వ్యాక్స్ లేయర్ అనేది బాగుంటే ఇలా మొక్క చాలా ఫ్రెష్గా ఉంటుంది. అండ్ ఇది కూడా చాలా సెన్సిటివ్ ప్లాంట్, బట్ చూడొచ్చు ఆ కలర్ అనేది కూడా రిటైన్ అవుతూ ఉండింది. ఈ షైనింగ్ అనేది చూడు, చాలా షైనింగ్గా ఉంటుంది ఆకు అనేది. పైన చూడొచ్చు, మీకు ఏ షేడ్ నెట్ కనపడదు, బట్ స్టిల్ ఆకులు షైనింగ్ చూడొచ్చండి, చాలా బాగుంటుంది. సో మీరు కూడా అందుకనే ఏదైనా జిగురు అంటే ఆయిల్కి సంబంధించిన లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఏమున్నా ఈ సమ్మర్లో మర్చిపోకుండా వీక్లీ ట్వైస్ అనేది స్ప్రే చేస్తూ ఉండండి. డెఫినెట్గా మొక్కలు అనేవి బర్న్ అవ్వకుండా, వ్యాక్స్లు అనేది పోకుండా చాలా బాగా సర్వే అవుతాయి.
చూసారు కదండి, మనకి ఎట్లా అంటే వాక్స్ లేయర్ పోవద్దు ఎప్పుడు. మొక్కలు అనేవి చాలా బాగుండాలి సమ్మర్లో, స్పెషల్గా సమ్మర్లో మనకి ఎప్పుడు కూడా స్ప్రేయర్ తోటి మీరు గనక మీ మొక్కల్ని బట్టి మీరు ఎంత క్వాంటిటీలో బయోఎంజైమ్స్ అనేవి తీసుకుంటున్నారు, మీ మొక్క ఏజ్ని బట్టి మీ మొక్క సైజుని బట్టి ఉంటుంది. ఎప్పుడెప్పుడు వాడాలి అంటే ఇందా చెప్పా కదా, స్వీట్ బయోఎంజైమ్స్ అయితే మాత్రం మీ మొక్కలు పూత మీద కాత మీద కూరగాయలు పళ్ళతోటి మొక్కలు ఉన్నాయి, పిందెతో ఉన్నాయి అనుకున్నప్పుడు స్వీట్ బయోఎంజైమ్ అనేది వాడండి. దానివల్ల ఏమవుతుందంటే కాయ సైజ్ ఇంక్రీజ్ అవుతుంది, కలర్ యాడ్ అవుతుంది, అండ్ టేస్ట్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. అలా కాకుండా కొన్ని మొక్కలు ఉన్నాయి వాటికి అసలు పూతే రావడం లేదు అనుకున్న మొక్కలకి ఏమన్నా ఉంటే సిట్రస్ బయో ఎంజైమ్స్ అయితే వాడండి. అండ్ యాజ్ యూజువల్గా బిటర్ బయో ఎంజైమ్స్ అని మనకు పెస్ట్ రిపెలెంట్గా ఉంటుంది. సో స్పెషల్గా సమ్మర్లో మాత్రం మొక్కల కింద చెప్పినట్టు wax layer is very very important. అది ఏమాత్రం బ్రేక్ అవ్వకుండా చూసుకోండి. దానివల్ల ఫోటోసింథసిస్ అనేది బాగుంటుంది. ఎప్పుడైతే వ్యాక్స్ లేయర్ బ్రేక్ అవుతుందో ఫోటో రెస్పిరేషన్ జరిగి మొక్క దానికి అదే తినడం స్టార్ట్ చేస్తుంది. దానివల్ల మొక్క డల్ అయిపోతుంది, చనిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు ఆ వ్యాక్స్ లేయర్ పోకుండా జిగురు ఉన్నది ఏదైనా ఏమీ లేదు అంటే బెల్లం నీళ్ళైనా సరే అప్పుడప్పుడు మొక్కలు స్ప్రే చేస్తూ ఉండండి, మొక్కలు అనేవి బాగుంటాయి. అట్ the same time సాయిల్కి కూడా మల్చింగ్ అనేది ఇంపార్టెంట్. స్పెషల్గా సమ్మర్లో సాయిల్కి మల్చింగ్ ఇవ్వండి, మొక్కలకి మాత్రం ఏదో ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ స్ప్రే చేస్తూ ఉండండి. అప్పుడు మొక్కలు అనేవి మంచి షైనింగ్గా ఉండి మీకు చూడటానికి కూడా గార్డెన్ అనేది బాగుంటుంది. సో చాలా ఈ కొన్ని కొన్ని మన ఇంట్లో ఉన్న పద్ధతులు పాటించే మొక్కలు అనేవి చాలా ఈజీగా పెంచుకోవచ్చు. చిన్న టెక్నిక్స్ అనమాట అవంతా కూడా. సో మీకు వీలైనంత సమ్మర్లో కూడా ఆకుకూరలు అట్లీస్ట్ ఆకుకూరలైనా పెంచుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ చింత చిగురు కూడా ఇప్పుడు బాగా వస్తుంది. ఒక 100 రూపీస్ టబ్ పెట్టుకొని ఇప్పుడు చింత గింజలు వేసేసినా మీకు చిగురు కోసం అది వాడుకోవచ్చు. So grow plants and stay healthy. Thank you.